Hello guys, welcome to Dhanas chemistry channel. చాలామంది అడుగుతున్నారు కెమిస్ట్రీ ఎలా చదవాలి, ఎలా చదివితే పాస్ అవుతాం, ఎక్కువ స్కోరింగ్ ఏ టాపిక్స్ నుండి వస్తాయి, ఏ ఏ యూనిట్ నుండి ఏ ఏ క్వశ్చన్స్ రీడ్ చేయాలని. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను గైస్. ఈ వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి ఆర్ ట్వంటీ త్రీ రెగ్యులేషన్ ప్రకారం టూ మార్క్స్ క్వశ్చన్స్ వస్తున్నాయి, అలాగే ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ వస్తున్నాయి. టోటల్గా ఈచ్ యూనిట్ నుండి టూ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి టూ క్వశ్చన్స్ వస్తాయి. Total ten questions, twenty marks. So అలాగే ఈచ్ యూనిట్ నుండి ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి ఏ బి ఆర్ ఏబి, అంటే ఈచ్ యూనిట్ నుండి టూ క్వశ్చన్స్ అనేవి మీరు అటెంప్ట్ చేయాలి. టెన్ మార్క్స్కి ఉంటుంది. మేబీ వన్ క్వశ్చన్ అన్న ఇవ్వచ్చు టెన్ మార్క్స్కి, లేదంటే ఏ అనేది ఫైవ్ మార్క్స్కి, అలాగే బి అనేది ఫైవ్ మార్క్స్కి ఇచ్చి టోటల్ టెన్ మార్క్స్. సో మనకి బీటెక్ అనగానే ఏంటంటే మనం తీసుకున్న సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ నుండి ఈ క్వశ్చన్ ఇంపార్టెంటు, ఈ క్వశ్చన్ ఇంపార్టెంట్ కాదు అని చెప్పడానికి అనేది ఉండదు. సో ఇక్కడ మనకి జేఎన్టీయూ ప్రకారం ఫోర్ సెట్స్ వస్తాయి. ఈ ఫోర్ సెట్స్లో మనకి ఇక్కడ మనం ఏం తీసుకుంటున్నాం, ఏ బి ఫస్ట్ యూనిట్ నుండి, అలాగే ఆర్ ఏబి, అంటే ఇక్కడ మనకి ఫోర్ క్వశ్చన్స్ ఒక సెట్లో వస్తున్నాయి ఈచ్ యూనిట్ నుండి. అలాగే ఫర్దర్గా అలా ఫోర్ సెట్స్ కనుక తీసుకుంటే మనకి ఈ ఫోర్ సెట్స్ నుండి four into four sixteen questions ఒక యూనిట్ నుండి పేపర్ ప్యాటర్న్ అనేది తీసుకుంటే కనుక ఒక యూనిట్ నుండి వాళ్ళు ఇవ్వాలి. సో సిక్స్టీన్ క్వశ్చన్స్ ఇందులోంచి తీసుకోవాలంటే ఒక యూనిట్ నుండి, సో అన్ని క్వశ్చన్స్ని కూడా వాడు రిపీటెడ్గా ఇస్తూ ఉండొచ్చు. కొన్ని క్వశ్చన్స్ రిపీటెడ్ అవుతాయి, లేకపోతే ఆ కంటెంట్ నుండి క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది డిఫరెంట్గా ఉండొచ్చు, విధంగా ఉండొచ్చు. ఓకే, సో ఇప్పుడు అటానమస్ కనుక తీసుకున్నట్లయితే ఓన్లీ వన్ పేపరే వస్తుంది కాబట్టి సెట్ వన్ సెట్ ఒకటే వస్తుంది కాబట్టి జస్ట్ ఫోర్ క్వశ్చన్స్ వాళ్ళు ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ మనకి ఫస్ట్ యూనిట్ వచ్చేసి structure and bonding models. So ఈ స్ట్రక్చర్ అండ్ బాండింగ్ మోడల్స్లో నేను ఏవైతే ఇప్పుడు చెప్తున్నానో ఈ వీడియోలో, సో వాటి మీద ఫోకస్ చేయండి గైస్. సో ఈజీగా ఎగ్జామ్ పాస్ అవుతారు, అదేవిధంగా మంచి స్కోరింగ్ కూడా వస్తుంది. సో ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి ష్రోడింగర్ వేవ్ ఈక్వేషన్.
Okay, next particle in one dimension box. So ఈ రెండిట్లో కంపల్సరీ ఏదో ఒక క్వశ్చన్ అనేది కంపల్సరీ మన పేపర్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చిన తర్వాత మాలిక్యులర్ ఆర్బిటల్స్. సో ఈ మాలిక్యులర్ ఆర్బిటల్ కాన్సెప్ట్లో జస్ట్ కాన్సెప్ట్ తెలిస్తే నువ్వు ఏ మాలిక్యూల్ వచ్చినా ఈజీగా ఆర్బిటల్స్ డయాగ్రామ్ వేయడం కానీ, దాని యొక్క బాండ్ ఆర్డర్ ఫైండ్ అవుట్ చేయడం, అదేవిధంగా బాండ్ లెంత్, బాండ్ స్ట్రెంగ్త్, దాని ఆర్బిటల్ డయాగ్రామ్స్ అనేది ఈజీగా తెలుస్తుంది. ఓకే, ఫస్ట్ నీకు తెలియవలసింది ఏంటంటే కంప్లీట్గా ఆర్బిటల్ డయాగ్రామ్ అనేది ఏ విధంగా డ్రా చేయాలి అనేది తెలిస్తే కనుక orbital fi electrons filling, electronic configuration ఇవన్నీ ఈజీగా ఉంటాయి. జస్ట్ కాన్సెప్ట్ నేర్చుకుంటే నీకు ఏ మాలిక్యూల్ ఇచ్చినా ఇందులోంచి ఏది ఇచ్చినా కూడా ఈజీగా రైట్ చేయగలుగుతావు. సో ఇక్కడ మనకి molecular orbitals of the homodiatomic molecules, next hetero diatomic molecules, అదేవిధంగా energy level molecular orbital diagrams. So ఈ రెండిట్లో ఏదన్నా అడగొచ్చు, లేదంటే ఇవి రెండు కూడా ఇవ్వచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి N two molecule, O two, C O, pi molecular orbitals of the butadiene, benzene. So ఇందులో ఉన్న కాన్సెప్ట్ని దేన్ని స్కిప్ చేయొద్దు. All concepts are all the same thing, same concept. ఓకేనా? వీటన్నిటికి కూడా మనకి సేమ్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది కాబట్టి జస్ట్ కాన్సెప్ట్ బేస్ అయితే మనం అక్కడున్న చేంజెస్ అనేవి ఆటోమేటిక్గా తెలుస్తుంది. Okay, next one aromaticity. So ఈ యారోమెటిసిటీ నుండి మనకి ఏం చేయాలంటే టూ మార్క్స్ క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఇవి ఏవైతే ఉన్నాయో బాండ్ ఆర్డర్ ఫైండ్ అవుట్ చేయడం కానీ, అలాగే ష్రోడింగర్ వేవ్ ఈక్వేషన్ రైట్ చేయమండం, particle in one dimensional box equation write చేయమండం, next energy level diagram electronic configuration write చేయమండం, bond order find out చేయమండం, ఇటువంటి అన్నీ కూడా టూ మార్క్స్ క్వశ్చన్స్ కింద ఈజీగా వస్తాయి. సో ఆల్రెడీ నేను ఒక షార్ట్స్లో పెట్టినట్టున్నాను, పెట్టాను టూ మార్క్స్ ఈచ్ యూనిట్ నుండి టూ మార్క్స్ క్వశ్చన్స్, అలాగే ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ ఇంపార్టెంట్ కూడా పెట్టాను. అవన్నీ ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మేబీ ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సో గైస్, ఈ వీడియో లెందీ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మొత్తం ఫోర్ యూనిట్స్ కవర్ చేస్తాను. Okay guys, thank you.